Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ రైస్ ఫ్లోర్ వడ. ఇది చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇది చేయడానికి ముందుగా ఒక గిన్నెను పెట్టుకోవాలి. అందులోకి 1 కప్ బియ్యపిండిని తీసుకోవాలి. ఇప్పుడు 1 కప్ బియ్యపిండిలో 1 స్పూన్ శనగపిండిని వేయాలి. 1 స్పూన్ బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక్కడ ముందుగానే నేను 3 పచ్చిమిర్చి, 4 ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాను. ఆ మిశ్రమం కూడా ఇందులో వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 1 కప్పు కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను పెట్టుకొని మనం 1 కప్ బియ్యపిండిని తీసుకున్నాం కదా, 1 కప్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇట్లా బాయిల్ అయిన తర్వాత పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి.
మొత్తం 1 కప్ వాటర్ పట్టింది నాకు ఇక్కడ. ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకొని తీసుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత దీనిపైన 1 స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వీడియోలో నేను చూపించే విధంగా చేసుకోవాలి. ఒక పీట పైన ప్లాస్టిక్ కవర్ని పెట్టి దానిపైన కొంచెం ఆయిల్ రాసుకోవాలి. మొత్తం అంతా ఈ విధంగా ఆయిల్ రాసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి మిశ్రమంని తీసుకొని దానిపైన పెట్టి ఇట్లా వీడియోలో నేను చూపించే విధంగా ఫ్లాట్గా ఉండే గిన్నెతో లైట్గా ప్రెస్ చేయాలి. కొంచెం చేతితో సైడ్స్ని ఇట్లా ప్రెస్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగానే చేసుకోవాలి. అంతే friends, rice flour vada ready అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఇది పెరుగుతో కానీ నార్మల్గా తిన్నా కూడా బాగానే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.